హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ మనుషులు ఉన్నారు, కారు ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నేను అది ఎందుకు చూపిస్తున్నాను ఏంటని చెప్పి తర్వాత
చేద్దాం.
మీ స్కూల్లో మేడం ఏం చెప్పింది?
అయితే నేను చెప్తాను.
రేపు స్కూల్కి రమ్మందా?
లేదు, ఎందుకంట నేను బాగా ఎక్కుతున్నాను.
ఎందుకంట? బాగా చదువుతున్నావా? ఏ బాగా చదివితే స్కూల్కి రావద్దని చెప్తారా?
లేదు, ఒక్కరోజు 3 సార్లు వెళ్ళినా కదా, అన్నిసార్లు వెళ్ళినా ఇంకా అందుకంటే ఇచ్చినారు ఆల్వేస్ తెలుసా? లేకపోతే
కూర్చో
నాకు అమ్మ అమ్ముకుంది.
కూర్చో, తల. రేపు సండే, కూర్చో కూర్చో బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇక నా ఈవినింగ్ అయితే నేను ఇలా స్టార్ట్ చేస్తాను. మా వాడు రాగానే స్కూల్ నుంచి ఫస్ట్ అయితే స్నానం చేయించేసేసి నేను ఫ్రెష్ అయ్యి ఇక వాడికి కావాల్సిన తినటానికి ఏమన్నా పెట్టేసి టీవీ అయితే ఆన్ చేస్తాను. వాడు ఇక అవి తినుకుంటూ టీవీ చూసుకుంటూ ఉంటాడనమాట. అంతా అయిపోయిన తర్వాత నేనైతే హోంవర్క్ చేస్తాను. పీస్ఫుల్గా ఉన్నప్పుడు నా పనంతా అయిపోయింది, ఇంకా నేను కూర్చున్న చోట నుంచి లేగవను అని అనుకున్నప్పుడు మాత్రమే నేను వాడికి హోంవర్క్ బయటికి తీయిస్తాను అనమాట. అయినా ఆ రోజు శనివారం, ఇక నెక్స్ట్ డే సండే కదా, ఇంకా నేనైతే హోంవర్క్ ఏం చేయించలేదు, సండే అయితే చేయిస్తాను. ఇంకా మా వాడికైతే స్నానం చేయించేసేసి ఇక రేత్రి లేదు పగలు లేదండి, ఇక మా వాడిని ఏ టైంలో అయినా నేను అలాగే రెడీ చేస్తాను. నాకు అలవాటు అనమాట వాడిని అలా శుభ్రంగా పెట్టుకోవడం. అంటే కొంతమంది ఎందుకు పౌడర్ రాయటం అది ఇది అంటూ ఉంటారు కదా, కానీ నాకు ఆ పౌడర్ రాయకపోతే ఎందుకనో ఏమో నీట్గా అనిపించరు అనమాట పిల్లలు. నీట్గా స్నానం చేసినట్టు అనిపించరు మెయిన్, ఎందుకంటే వాళ్ళు ఆడి ఆడి ఉంటారు కదా, స్నానం చేసినట్టు అనిపించరు అనమాట. ఇక మా వాడికి స్నానం చేయించేసేసి బట్టలు వేసేసి వాడికైతే టీవీ ఆన్ చేసి వచ్చానమాట. యూట్యూబ్ వాడే చూసుకుంటూ ఉంటాడు ఇక బొమ్మలు. ఇక నేను వంటగదిలోకి అయితే వచ్చి ఇక ఈవినింగ్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఓ పక్క రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
ఇంకా మా వారు కాల్ చేశారనమాట, నేను వస్తూ chicken తీసుకొస్తున్నాను, దానికి కావాల్సిన ప్రిపరేషన్ చేసుకో అని చెప్పేసి చెప్పారు. ఇక నేను ఇక రొటీన్ అయిపోతుంది కదా, ఎప్పుడు chicken తీసుకొచ్చినా రొటీన్గా చేస్తున్నాను, ఈసారి ఏమన్నా కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఏం చేయాలి ఏంటి అనుకునేలోపు మా వారు కొత్తిమీర కూడా ఎక్కువే తీసుకొస్తున్నాను, కొత్తిమీరతో పచ్చడి అలాంటిది ఏమన్నా ట్రై చేసుకో అన్నారు. ఇక ఓకే, chilli chicken ఎందుకు చేయకూడదు, కొత్తిమీర కూడా ఎక్కువగానే తీసుకొస్తున్నారు కదా అని చెప్పేసి నేనైతే ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. అక్కడ chilli chicken కోసం నేను అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి chicken బట్టి తీసుకుంటాం, మహా అయితే ఎంత తెచ్చుకుంటాం నైట్ కాబట్టి ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ మీద ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఇక అలా చేసుకుంటాం కాబట్టి నేను ఆ క్వాంటిటీకి సరిపోయేంత తీసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి. chilli chicken అంటే పచ్చిమిర్చి ఉండాలి కాబట్టి కారం వేయకుండా కొంచెం పచ్చిమిర్చి ఘాటు తెలిసేలాగా ఎక్కువ పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. అదే చేస్తున్నాను అనమాట. అక్కడ అల్లానికి మట్టి అదంతా ఉంటే నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇదంతా శుభ్రంగా క్లీన్ చేసి మిక్సీలో అయితే వేసుకుంటానండి. మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా రావాలన్నమాట అది. ఇక ఎలా ఉంటుందంటే గ్రీన్ పేస్ట్. ఇక పుదీనా అలాంటివి ఏమీ వేయను, కారం కూడా వేయను అనమాట కర్రీలో. ఈసారి ఇలా చేద్దాము అని చెప్పి ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మైల్డ్గా అసలుకి అట్లా అదే అవి ఉంటాయి కదా తందూరీసు రోటీసు, సో దానిలోకి తింటే సూపర్ ఉండిద్దేమో అనిపించింది. రైస్ కన్నా సూపర్ ఉంటుంది అనిపించింది అనమాట. అంత బాగుంది అసలు. ఆ నోట్లో ఫ్లేవర్ అసలు ఎంత బాగా తెలుస్తుంది అంటే అంత బాగుంది. నేను చూపిస్తాను ప్రాసెస్ మొత్తం, మీరు కూడా కంపల్సరీ చూడండి. చూసి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి నాకైతే చెప్పండి. కర్రీ నేను మొత్తం చూపిస్తాను, కర్రీ ఎలా ఉండాలి ఏంటి ఎలా ఉంది అని చెప్పి కూడా నేను చూపిస్తాను అనమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇక్కడైతే మా వారు తీసుకుని వచ్చేసారు, chicken తీసుకొచ్చారు. అలాగే కొత్తిమీర కూడా ఎక్కువగానే తీసుకొచ్చారు. కొత్తిమీర చాలా ఫ్రెష్గా చాలా బాగుంది అసలు. నా దగ్గర ఫ్రిడ్జ్ లేదు, ఎలా స్టోర్ చేసుకోవాలో ఏంటో నేను చూపిస్తాను. Definitely full day 1 day అయితే బయట ఉంటుందండి. నేను చెప్పినట్టు చేస్తే అస్సలు ఎలా తెచ్చారో అలాగే ఉంటుందన్నమాట, ఏమాత్రం మార్పు రాదు. అది ఒక గ్లాసులో వాటర్ పోసి అలా కొత్తిమీర పెట్టేసేసి దాన్ని తీసుకెళ్ళి నేనైతే బయట పెట్టేసాను. ఎందుకంటే నైట్ కదా, చలికాలం ప్లస్ అందిట్లో అసలు ఫ్రెష్గా ఉంది, ఎలా తీసుకొచ్చారో అలాగే ఉందన్నమాట మరుసటి రోజు. ఎందుకంటే నెక్స్ట్ డే సండే కాబట్టి సండే కూడా ఏదో ఒక నాన్ వెజ్ ఉంటుంది, దానిలోకి యూజ్ అవుతుందిలే అని చెప్పేసి నేనైతే దాన్ని స్టోర్ చేయడం జరిగింది. అలాగే అంతకుముందు ఒక ప్రయోగం చేశానన్నమాట. ఇలాగే కొత్తిమీర కట్ చేసేసి ఒక పేపర్లో పెట్టి బాక్స్లో గాలి ఆడకుండా పెట్టానన్నమాట. అది పెడితే మినిమం 2-3 డేస్ ఉందండి నాకైతే. 2-3 డేస్ తర్వాత పాడైపోయిందనమాట. అసలు చెక్ చేశాను ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల వరకు ఉంటుందా అని చెప్పేసి చూశాను. మొత్తం కొత్తిమీర అంతా కట్ చేసేసి దాన్ని ఫుల్గా పొడి పొడిగా ఫ్యాన్ కింద ఆరబెట్టాను అనమాట. కడిగాను అనమాట. కడిగిందే ఫుల్గా ఫ్యాన్ కింద ఆరబెట్టి దానికి ఉన్న తడంతా పోయేంత వరకు ఆరబెట్టి ఒక పేపర్లో కానీ టిష్యూలో కానీ దాన్ని మడిచేసి చిన్న బాక్స్లో మూత పెట్టేసి పెట్టేశాను. కంప్లీట్గా 3 డేస్ ఉందన్నమాట. 3 డేస్ తర్వాత అది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పాడవుతూ వచ్చింది. 3 డేస్ అయితే మనం కొత్తిమీరని కంపల్సరీ బయట అయితే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు. ఇక నైట్ ఇక ఇలాగే వాటర్లో గ్లాస్లో వేసేసుకొని అయితే మన బెడ్రూమ్లో అన్న పెట్టుకోండి. అంటే కిటికీలు ఉంటాయి కదా కూలింగ్ వచ్చే ప్లేస్లు, అలాంటి ప్లేసుల్లో పెట్టండి. లేదంటే డైరెక్ట్ తీసుకెళ్ళిపోయి బయట పెట్టుకోండి. నేనైతే ఆ రోజు చేసింది అదే, బయటే పెట్టాను. చాలా ఫ్రెష్గా ఉంది. సండే రోజు కూడా చూపిస్తాను. ఇదైతే శనివారం సాయంత్రం అనమాట. నేను సండే మార్నింగ్ రోజు కూడా చూపిస్తాను. ఆ కొత్తిమీరని, బయట ఉండే కొత్తిమీరని చూపిస్తాను. మీకైతే కంపల్సరీ చూడండి. మీకు ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అలా స్టోర్ చేసుకోండి, ఆగుతుంది. ఇంకొకటి, ఇక నేనైతే ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పొయ్యి మీద పెనం పెట్టేసి ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను నాన్ వెజ్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటానని చెప్పాను కదా, ఇక అదేవిధంగా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే ఇందాక ఒక రోడ్డు చూపించాను కదా, ఆ రోడ్డు గుర్తుపెట్టుకోండి చెప్తానని చెప్పాను కదా, దాని గురించి అయితే చెప్తాను వినండి. ఎందుకు చూపించానంటే నిన్న అక్కడ దొంగలు పడ్డారండి, పట్టపగలే పడ్డారు. ఇక అంతే కదా, ఎండాకాలం వస్తుందంటే దొంగల కాలం మొదలైపోయినట్లే. అందరూ కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే అన్ని విలువైన వస్తువులే పోయాయంట. ఇక విలువైనవి ఏముంటాయో మీకు తెలిసిన విషయమే కదా, పోయాయంట. అందుకే జాగ్రత్తగా ఉండండి. అసలు అందరూ తిరిగే టైంలోనే అలా జరిగిందండి. అందరూ తిరిగే టైమే అది. మధ్యాహ్నము మనుషులు కూడా బయటే ఉన్నారు, అయినా కానీ అది జరిగిపోయిందనమాట. అంత డేర్గా ఉంటున్నారు ఈ మధ్య దొంగలు. మీరు జాగ్రత్తగా ఉండండి, ఎండాకాలం వస్తుంది కదా, చాలా అలర్ట్గా ఉండండి. వీలైతే సీసీ కెమెరాలు అనేవి పెట్టుకోండి ఇంట్లో. ఇక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. ముందైతే చూసారు కదా, చికెన్ ఆయిల్లో ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత చికెన్ వేసుకున్నాను. చికెన్లో పసుపు ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసి ఆ నీళ్ళన్నీ పోయేంత వరకు కూడా మగ్గబెట్టేసుకున్నాను అనమాట. తర్వాత మిక్సీలో పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్, అదంతా వేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. అలాగే నేను దీనిలోకి నా దగ్గర ఫ్రెష్ పెరుగు మీద మీగడ ఉందన్నమాట, అది వేసి కొంచెం పెరిగేసాను. టేస్ట్ దీనివల్ల ఇంకా కమ్మగా ఉందండి, అసలు చాలా బాగుంది. మీ దగ్గర కూడా ఉంటే వేసుకోండి. దీనిలో కాజు పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ కాజు పేస్ట్ వేస్తే మరీ మైల్డ్గా అయిపోతుంది. ఎందుకంటే chilli chicken కదా, అది దేనిలోకి పనికిరాదనమాట. జస్ట్ రోటీలకే పనికొస్తుంది నాకు తెలిసి కాజుది పేస్ట్ కనుక వేస్తే. ఎందుకంటే దానిలో ఉన్న మంట మొత్తం పోతుంది కాబట్టి రైస్లోకి యూజ్ అవ్వదు. కాబట్టి ఇది నా దగ్గర ఉన్న పచ్చిమిర్చి కొంచెం పర్లేదు, స్పైస్గానే ఉంది, రైస్లోకి అయితే సరిపోయింది. ఇక నేను ఆయిల్ ఇంకొంచెం ఎక్కువ వేసానండి. మరి ఎప్పుడు ఇలాగే వేసుకుంటాను, ఈసారి మాత్రం బాగా ఎక్కువైనట్టు అనిపించింది. అందుకని నేనైతే పైకి వచ్చిన ఆయిల్ మొత్తం తీసేసి ఒక కప్పులో అయితే వేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే కూడా మనం ఎలాగో నాన్ వెజ్ చేసుకుంటాం, ఏం వేస్ట్ అవ్వదు. అందుకని చెప్పి నేను అలా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ క్యాన్లో వేయకూడదండి, పక్కన పెట్టేస్తేనే మంచిది. ఎందుకంటే దానిలో అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కదా, ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ కలిసిపోతాయి కాబట్టి దాన్ని విడిగా పెట్టుకోవడమే మంచిది. ఇక నెక్స్ట్ డే సండే కర్రీలోకి నేనైతే అది యూస్ చేశాను. ఇక లాస్ట్లో గరం మసాలా పౌడర్ అయితే వేసాను, అది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను, ధనియాలు అవన్నీ వేసి. ఇక ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పేసి అయితే టెస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలుకి ఎంత బాగుందంటే ముక్కకు కూడా కొత్తిమీర ఫ్లేవర్, పచ్చిమిర్చి ఫ్లేవర్ బట్టి చాలా బాగుందండి. ఇక మేమైతే అన్నం అయితే వడ్డించేసుకుంటున్నాం, తినటానికైతే కూర్చున్నాం.
బాగుంది.
ఇంకా మా వాడికి అసలు chicken అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాడు. ఆ చికెన్ కర్రీ ఉన్నప్పుడు రైస్ తక్కువ, ముక్కలు ఎక్కువ తింటూ ఉంటాడు. ఇక నాకు కూడా అన్నం మొత్తం తినేసిన తర్వాత లాస్ట్లో అలాగా మెత్తటి కానీ ఎముకలు కానీ తినడం అంటే ఇష్టం. లాస్ట్లో చివర్లో ఉంచుకొని అలాగే తింటానన్నమాట. నాకు రైస్లో కన్నా అలా విడిగా తినడం అంటే చాలా ఇష్టం. ఎందుకు అలా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా? నాకైతే కామెంట్ చేయండి. అసలు chilli chicken అయితే చాలా బాగా వచ్చింది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.
ఏంటిది ఆశ్చర్యంగా ఉంది.
ఇది మిర్చి లాంటిది కాదు. దీనిది విపరీతమైన ధోరణి, కోపం ఎక్కువ. ఒక్కోసారి భయంకరంగా ఇతర పోకేమాన్లపైన, మనుషులపైన దాడి చేస్తుంది.